బల్దియా సాధారణ సమావేశం బుధవారం చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డి అధ్యక్షతన జరిగింది. పలువురు సభ్యులు అభివృద్ధి పనుల బిల్లులపై ప్రశ్నించగా తీవ్ర వాగ్వివాదం జరిగింది. చైర్పర్సన్ కలగజేసుకుని సభ్యులతో చర్చించగా వారు శాంతించారు. అనంతరం సమావేశం యథావిధిగా కొనసాగింది. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ మన్సూర్ అలీతో పాటు కమిషనర్ మారుతి ప్రసాద్, పలువురు వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అకౌంట్స్ విభాగం నుండి అక్టోబర్ రెండు వేల పదహారు మాసానికి గాను వచ్చిన సాధారణ ఆదాయం యాభై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలకు ఈ మాసపు అభివృద్ధి వ్యయాలు అరవై మూడు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల అరవై నాలుగు రూపాయల వ్యయం పోను ముగింపు నిల్వగా ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు గాను బీఆర్జీఎఫ్ గ్రాంట్కు సంబంధించి వ్యయాలు పోను ముగింపు నిల్వ డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల పది రూపాయలు గాను ప్రారంభ నిల్వ ఇరవై నాలుగు అభివృద్ధి వ్యయాలు పోను ముగింపు నిల్వ ఇరవై రెండు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు గాను నలభై ఆరు వేల ఒక వంద నలభై మూడు రూపాయలు గాను థర్టీన్త్ మరియు ఫోర్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి.
నుంచి నాలుగు సార్లు చదువుకుని వస్తాం. మాకు చిన్నపిల్లల లెక్క బాలశిక్ష చదివినట్టు చెప్పదు. మన ఇప్పుడు గౌరవ సభ్యులు ఏమైనా క్వశ్చన్ వేస్తే అక్కడ రికార్డ్స్ పెట్టేసి ఎంబీ రికార్డ్ కానీ మీరు అప్రూవల్ తీసుకున్నది అది తీసుకుంటా మన బిల్ చెల్లించేటప్పుడు మొత్తం ఫైల్ ఒకసారి క్లియర్ ఉన్నది. ఎవరైనా ఆబ్జెక్షన్ చేస్తే నేను ఒకటి డి గారితో అడిగేది ఏంటంటే, రంజాన్ పండుగ సందర్భంలో దాంట్లో వర్క్స్ పెట్టేది కదా, అవి ఏ వర్క్ ఒకసారి చెప్పండి. వాళ్ళు చెల్లిస్తున్నారు.
మరమ్మతి మీరు ప్లాట్ఫామ్ది కాదు, బయట గుంతలది బయట వేయడం జరిగింది.
ఆహా, మీరు ఎజె మీరు అప్రూవల్ ఏం రాసుకున్నారు సార్? నేను మీరు అప్రూవల్ తీసుకునేటప్పుడు ఏం రాసుకున్నారు? ఎజెండా లేక ఏం వచ్చింది అది ఒకసారి చదవండి మీరు.
మైదానం మీరు నేను ఎంపీ ద్వారా
లేదు సార్, నాకు జవాబు కావాలి, ఇప్పుడే కావాలి నాకు.
ఇప్పుడే కావాలి
గౌరవ సభ్యుడు అడుగుతుడు కదా, దానికి ఏదైతే క్లియరెన్స్ ఉన్నదో మీరు అయిన దానికి మీరు బిల్ రాసినట్టు కదా, స్పాట్ మీద పోయి అక్కడ ఒకసారి చూసుకున్నా.
రాశాం. అవును అవును చూపెడతాం.
స్పాట్ కాదండి, నేనే, నేనే రికార్డ్ తీసుకొచ్చిన. అక్కడ స్పాట్ నుంచి నేనే రికార్డ్ తీసుకొచ్చిన. ఎలాంటి పనులు జరగలేదు, వాళ్ళు అఫీషియల్ వాళ్ళే రాసిస్తున్నారు.
అది అన్నది కాదండి, జరిగి ఇచ్చేసినాం చూపెడతాం.
సరే, ఇప్పుడు ఇది ఉన్నది, దానికి ఏదో క్లియరెన్స్
ఇప్పుడు లేదు సార్, కమ్యూనిటీ హాల్లో ముందస్తు పని అని చెప్పి చెప్పారు.
చేయించదు.
ముందస్తు పని అయిపోయింది, బిల్లులు చెల్లించాలని పెట్టారు. మరి అక్కడ పోతే మీరే మీరు స్వయంగా వచ్చి మీ పర్యవేక్షించి ఇక్కడ కొ-, కొత్త పనులు కావాలని చెప్పి మీరు ప్రకటించారు.
కొత్త పనులు కాదు.
ఇప్పుడు ముందస్తు అనేది దేని పెడతారు సార్?
ముందస్తు అనేది పెండింగ్ అప్రూవల్ అంటే పని అయినాక కానీ ఉండదు.
ప-, ఏదో ఎమర్జెన్సీ ఉంటే ఎమర్జెన్సీ ఉంటే అక్కడ పని
ఎమర్జెన్సీ మేడంకు పవర్ చెప్తున్నా కదా.
పని చేయక ముందు మైకి సార్కి మైకి
ముందస్తు మొత్తం అవి ప-, జరిగిన పనులకే ప-, పైసలు తీసుకుంటున్నారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన సమాధానం చెప్పాలి.
ముందస్తు ఎట్లా వస్తుంది సార్?
అసోసియేషన్ వాళ్ళే రాసిస్తారు, పని
ముందస్తు ఎట్లా వస్తుంది చెప్పండి.
ముందస్తు పెండింగ్ అప్రూవల్, ముందస్తు అనేది పెండింగ్ అప్రూవల్.
మీరు చెల్లిస్తారు, ఎట్లా చెల్లిస్తారు?
నా-, నా-, ఇప్పుడు దీంట్లో కూడా లాస్ట్ దాంట్లో మొత్తం ఇరవై ఎనిమిది ముప్పై పనులు ఏమో పెట్టారు. అది ఎక్కడి నుంచి వచ్చింది సార్?
ప్రతి వార్డుకు రెండు ఉన్నాయి సార్ అందులో. అది.
నాకు దీని మీద జాబ్ కావాలి, లేకుంటే అప్పటిదాకా మీటింగ్ జరగదు చెప్తున్నా.
ఎక్కువ పేమెంట్ చేస్తారు.
ఎట్లా పేమెంట్ చేస్తారు?
పేమెంట్ ఎట్లా చేస్తారండి?
ఆ పేమెంట్ ఎట్లా చేస్తారు చెప్పండి. ఎవరి కోసం అయితే మీరు పెట్టిరో వాళ్ళే కాలేదని అధ్యక్ష, ఎవరి కోసం అయితే మీరు పని పెట్టిరో వాళ్ళే కాలేదని చెప్పిర్రు.
కమ్యూనిటీ హాల్ వర్క్ జరగలేదా?
ఒకటి డి గారు, రంజాన్కి సంబంధించి మీరు బిల్ పేమెంట్ అయింది. బిల్ పేమెంట్ అయిన తర్వాత ఆ బిల్ పేమెంట్ సంబంధించిన రికార్డ్ చూపిమని అడుగుతున్నాం. ఎంతసేపు కింద అకౌంటెంట్ సెక్షన్ ఉంది,
దాంట్లో ఏముంటుంది? మీరు రాసుకున్నదే ఉంటాయి సార్. నేనేం చెప్తున్నా, అక్కడ పని జరగలేదు అంటున్నారు. దాని జవాబు చెప్పండి. మీరు ఎట్లా
ఒక్కళ్ళ కోసం పని పెట్టరు.
మీరు పేమెంట్ వేసే ముందు పోంపారు, ఇక్కడ ఈ సమావేశం నుంచే పోయి అక్కడ పోయి చూద్దాం.
వాస్తవంగా జరిగింది బిల్ పేమెంట్ అయింది, చూపించండి, రికార్డు చూపిస్తే అయిపోతుంది.
కుదరా కావేరి పాస్ ఆయన
అని చెప్పి ఇలాంటి కాన్ఫిడెంట్ చేస్తున్నారు చెప్పి చెప్తున్నారు. గతంలో కూడా నేను మున్సిపాలిటీలో దీని మీద మాట్లాడితే మేము పెట్టామని మాట చెప్తే మేము సైలెంట్గా ఉన్నాం. ఆ రోజు
ఎందుకు పెట్టమని
ఈ షాదీఖానా గురించి వర్క్స్ జరగకుండా మీరు జరిగినట్టు పెట్టి సార్, ఈ మేము మాట్లాడితే మేము దీన్ని పక్కా పెడతామని చెప్పి మళ్ళీ బిల్లు చెల్లించడం రికార్డ్ చేసారు. మీరు మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డ గౌరవ సభ్యులు అవినీతికి మీరు పాల్పడితే ఎట్లా ఉంటుందండి? తప్పు కదా. అట్లా మీరు మాట్లాడే తప్పు. క్లారిటీ ఇస్తున్నారు అధికారులు, క్లారిటీ ఇవ్వాలి. మీరు తప్పుడు మాట్లాడే తప్పుడు తప్పు ఎట్లా పనిచేస్తారు? తమాషా చేస్తున్నావు.
హలో, ఒక్క నిమిషం మాట్లాడండి. మీరు మాట్లాడి మాట్లాడతారు, వేరే వాళ్ళు చెప్పారు కదా, అధికారులు చెప్పింది వినిపించుకోరా?
నాకు జాబ్ కావాలి, నాకు జాబ్ కావాలి. నాకు
జవాబు చెప్తే చెప్పేదాకా కూడా వినిపించుకోరా? మరి చెప్పేదాకా వినిపించుకోవాలి కదా.
దొంగ జాబ్ చేస్తారు, దొంగ జాబ్ చేస్తారు.
జవాబు ఎందుకు చెప్తారో చెప్పేదాకా మీరు అడిగితే ఎట్లా చెప్తారు అనుకుంటున్నారు?
ఆవేశంలో రాకండి భయ్యా సాబ్, మీరు మాట్లాడండి ఏదైనా ఉన్నా కానీ.
నేను ఆవేశంలో మాట్లాడతలేను.
మెల్లగా మెల్లగా దానిపరంగా మాట్లాడండి, కోపం వద్దు. కోపం వద్దు. సబ్జెక్ట్ క్లియరెన్స్ ఈ గారు ఇస్తాను కదా. ఏ పని అయిందో
చాలా సార్లు గతంలో చాలా సార్లు
కంప్లీట్ చేసి
అవినీతి మీద సిగ్గులేదు.
హలో, మంజు మంజు వైస్ చైర్మన్ సిగ్గులేదన్నట్టు ఒక వైస్ చైర్మన్ పట్టుకొని సిగ్గులేదన్నారు.
పట్టుకొని మాట్లాడే పద్ధతే లేదా? ఎట్లా పడితే
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అయిపోతుందా? ఏదైనా కానీ దానికి నీ నీ గారు సమాధానం ఇచ్చిన ఇస్తామని చెప్పినప్పుడే దానికి మళ్ళీ అభివృద్ధి జరగదు.
బాధ్యత వహించి
ఎవ- ఎవరినైతే
గవర్నమెంట్ అధికారులు సస్పెండ్ చేస్తారా, రాజకీయ చేస్తారా?
ఇది కావాలని సృష్టించడానికి, లొల్లి చేయడానికి ఒక ఒక ప్లాన్ తోటి వచ్చిన పని. అంటే మర్యాద, గౌరవ సభ్యుని మనం మర్యాద ఇచ్చి మాట్లాడినప్పుడు మా గౌరవ సభ్యుడు మాట్లాడే పద్ధతి
మంజు, మీటింగ్ అనాల్సింది,
అవినీతి అవినీతి పాల్పడే వారిని ఇదే విధంగా మాట్లాడతారు.
మీటింగ్ లో అనాల్సింది కాదు.
ఏం చేసుకుంటారో చేసుకోరు.
దానిలో చేయాలని ఎవరికి చేయాలని ఏముండదు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ jagtial ప్రజలు ఇవాళ రాత్రి ఎనిమిదిన్నరకు పది అందరూ చూస్తారు.
చూస్తారు.
దేని గురించి మాట్లాడుతున్నారు, దేని కొరకు మాట్లాడుతున్నారు, మాట్లాడే పద్ధతి ఏంది?
కూర్చోండి ప్లీజ్.
కలెక్టర్ మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ ఎందుకు కమిషనర్ కళ
ఐదేళ్ళ నుంచి దీని మీద మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నారని మీరు?
ఐదు మీ కమిటీ ఒకటే ఉంది ఇక.
నేను ఇప్పుడు బిల్లు బిల్లు పేమెంట్ వస్తే నేను ఇప్పుడు అడుగుతున్నా దీని మీద.
అవునా, మీరు మైనారిటీకి సంబంధించిన మీరు మాట్లాడుకోరు, మీరు మాట్లాడుకోరు.
మర్యాద మీరు
మర్యాద అంటే నువ్వు ఆయన సిగ్గు అంటే లేదా?
అధ్యక్షులు
లేకపోతే మీటింగ్ జరగదు.
క్షమాపణ అసలు
లేదు
ఇంకా ఆన్సర్ है क्या नहीं है ये बात पहले करो
ఈ సాబ్ బోల్తే పర్సనల్ మేరా
మేడం. ఒక్క నిమిషం మేడం, ఆల్రెడీ పత్రికల్లో
తెప్పియండి,
లాగే బతాओ
ఈనాడు పేపర్లో కూడా వచ్చింది మేడం.
తెప్పియండి డి గారు.
సార్, लेके आके बताओ.
ఆన్సర్ చెప్పండి, ఆగుదాం.
డబుల్ పేమెంట్ అని వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. అసలు డబుల్ పేమెంట్ గురించి తను మాట్లాడనే లేదు. అసలు పనే కాలేదు, మీరు బిల్ ఎట్లా ఇచ్చినారో ఆయన మాట్లాడితే డబుల్ పేమెంట్ డబుల్ పేమెంట్ వీళ్ళు ఎందుకు కమిటీ?
కమిటీ వేయమంటున్నాం మేడం. ఓ మేడం గారు, కమిటీ వేయమంటున్నాము. కమిటీ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే ఫైనల్ అవుతుంది.
ఆయన ఆయన సాక్ష్యం తీసుకొచ్చినప్పుడు
ఒకవేళ తప్పుగా పేమెంట్ కింద కాంట్రాక్టర్ వచ్చినట్టుంటే కాంట్రాక్టర్ నుంచి రికవరీ చేయండి.
ఆయన సాక్ష్యమే తీసుకొచ్చినప్పుడు ఇంకా ఇంకెందుకు కమిటీ?
సాక్షి
ప్రజలు మీరు ఇంటలేరు.
కమిటీ నివేదిక ఉన్నది, అంతా ఉన్నది. ఉన్నది.
గారు బాధ్యులు, మీ మీ అధికారుల మీద యాక్షన్ అవుతుంది.
మున్సిపల్ కమిషనర్ గారిని తెలియజేయనిది ఏమనగా jagtial
కేంద్రానికి దృష్టి
ఇక్కడ ఉన్నారు, వారితో అడుగుదాం. మురమ్మ ఈద్గాల వేసిందా వేయలేదా?
మీరు ఉన్నారు కదా దాంట్లో, మీరు మీరు కూడా అధ్యక్షులు ఉన్నారు దాంట్లో.
జుల్ఫే జుల్ఫే గారు ఈ ఈద్గాల మురం వేసినారా? ఒక లక్ష మురం వేసినారా ప్లాట్ఫామ్ మీద?
సార్ సార్ చెప్తున్నానండి, ఎమ్మెల్యే
చెప్పి చెప్పుడు తప్పది.
ఒక్క నిమిషం
గారు లోకల్ పబ్లిక్ పబ్లిక్ ఏదైతే ప్రజలు ఏదైతే చెప్పిండ్రో అక్కడ మొర వేపించినాం.
అవినీతికి అవినీతికి మీరు మీరు గట్టిగా బలపడుతున్నారు. పాదోషం అడుగుతాను నేను, ఇక్కడ సబ్జెక్ట్ అడుగుతున్నా. సబ్జెక్టు మీరు పక్కన పట్టించద్దు.
చెప్పండి.
మంచి స్పష్టంగా రాసిర్రు కావాలంటే
ఒకటి డి గారు ఆ పేరు తెప్పియండి.
ఇక్కడ కలెక్టర్ గారు జాబ్ ఇచ్చేందుకు మీ కాదు, కలెక్టర్ కాదు. మీరు ఇక్కడ ఇచ్చిన ఇచ్చిన నివేదికను ఆయన ఇస్తాడు.
చెప్తున్నాం కదా, దాని మీద ఏమైనా తప్పు జరిగితే కలెక్టర్ గారు బాధ్యులు, కలెక్టర్ గారు యాక్షన్.
తప్పదు. అట్లా వచ్చినాయి కదా, ఎజెండాకి వచ్చినాయి కదా, అవి చదివి వినిపించండి.
మీ గౌరవ సభ్యులు నాకు ఒకసారి క్వశ్చన్ అడిగారు.
ఒక్క నిమిషం తెచ్చింది.
ఏ సార్ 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 చూపెట్టే అవసరం లేదు, చూపెట్టే అవసరం లేదు. కలెక్టర్ గారు కంప్లైంట్ చేయండి, కలెక్టర్ గారు కంప్లైంట్ చేయండి. లేదు లేదు లేదు, కలెక్టర్ గారు అడుగుతారు అధికారులకు, కలెక్టర్ గారు అడుగుతారు అధికారులకు. పో కాంగ్రెస్ పార్టీ కదా, పో కాంగ్రెస్ పో,
खाली दे दो।
మంచిది, మనం మాట్లాడుతున్నాం. మాట్లాడే సంప్రదాయం కాదు.
అరే
మీరు కూర్చుంటే చెప్తాను.
ఇప్పుడు మైకి మైకి కలెక్టర్ నేను చెప్తున్నానండి, దానికి కలెక్టర్ గారు బాధ్యులు. ఇంకోటి పెట్టిండ్రు, కమిటీ చేసిండ్రు. దానికి దాని మీద ఏమైనా తప్పు జరిగితే అధికారుల మీద యాక్షన్ తీసుకోవడానికి కలెక్టర్ గారు ఉన్నారు. మా ముస్లిం సంఘానికి ఉపాధ్యక్షుడిని, ఆ నానికి నేను ముస్లిం మా సంఘానికి ఉపాధ్యక్షుని, నేను జుబేదార్ మంచి నేను
నీకు ఏం సమాధానం చెప్తాను?
అనిల్, శివ, అది
మాట్లాడుతున్నా.
నువ్వు గౌరవ సభ్యులు హోదా పెంచుకున్నావా?
ఆ మా సంఘానికి కూడా బాధ్యత నా మీద ఉన్నది, నా మా సంఘానికి కూడా బాధ్యత నా మీద ఉన్నదయా.
మన్సూర్ ఒక నిమిషం కూర్చోండి. మన్సూర్, దేవేంద్ర నాయక్, దేవేంద్ర నాయక్
కావాలని సృష్టించి చేయాలని చేస్తారు, మీటింగ్ ని డిస్టర్బ్ చేయాలి.
బిల్లు ఇవ్వడం జరిగింది. బిల్లు పేమెంట్ ఇంకా కాలేదు, కాకపోతే ఈ క్లిప్పింగ్స్ తో సహా పెట్టుకున్నారు కదా,
సమావేశం అయిపోయిన తర్వాత
ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు కదా.
హలో చేపించండి, చేయాలని చేస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు. మీరు అందరు కలిసి చేస్తున్నారు. ఇది మీటింగ్ లో డిస్టర్బ్ చేయాలి. అరే మీకేమైనా ఉంటే మర్యాద అడగాలి, మర్యాద కొద్దిగా అడగాలి. సభా సంప్రదాయాలు కాపాడకుండా మాట్లాడాలి. మీతో మీతో సబ్జెక్ట్ లేదు, మీతో మాట్లాడతలేను, మీతో మాట్లాడతలేను అయ్యప్ప, మీరు కూర్చోండి.
దేవేంద్ర నాయక్ కూర్చో. మన్సూర్,
సప్పుడే చేసుడు మేము కాదు, మేము ఎవరం చేయలే.
అరే మా సభ్యుడు కాదు, ఎవరు సభ్యుడు చేయాలయ్యా?
మన్సూర్ కూర్చో.
తప్పు చేసినప్పుడు తప్పు. ఈ సాక్ష్యాలు కావా?
మన్సూర్ కూర్చో.
ఈ సాక్ష్యాలు కావా? నీకందరూ అంటలేదు, చెప్పిన సభ్యుడికే అడుగుతున్నా, చెప్పిన సభ్యుడికే చెప్తున్నా. ఈ సాక్ష్యాలు కావా? చూడండి మీడియా కావాలని చేస్తున్నారు.
మన్సూర్ కూర్చో.
తెలివిలోడు అంటే మీకు తెలివి ఉందా స్వామి?
నువ్వు రెండు సార్లు కౌన్సిలర్, సీనియర్ కౌన్సిలర్.
మన్సూర్ కూర్చో. మున్నా, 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 వద్దు, కూర్చో. మున్నా, మన్ను, ఏ మున్నా, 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 మన్సూర్,
ఏదైనా మాట చెప్తే ఆవేశం వస్తుంది.
మన్సూర్, మున్నా, మున్నా, స్వామి కూర్చో. స్వామి కూర్చోండి. మన్సూర్, స్వామి, స్వామి కూర్చోండి.
స్వామి కూర్చోండి, స్వామి కూర్చో, స్వామి
స్వామి కూర్చోండి. మైకి
కూర్చోండి అమ్మా, కూర్చోండి మేడం, కూర్చోండి మేడం, కూర్చోండి మేడం,
అనిల్ కూర్చోండి. లక్ష్మణ్, లక్ష్మణ్, లక్ష్మణ్ కూర్చో.
మేడం.
చదివండి. ఒక్క నిమిషం కూర్చో.
శ్రీయుత చైర్పర్సన్ గారు
ఎజెండాకు వచ్చినప్పుడు మన ఎస్టిమేషన్ ఎవరు వేసిండ్రు, టెక్నికల్ చేసిండ్రా, ఏదో గుడ్డిగా వేసిండ్రా, నాకు అదొకటి క్లియర్గా చెప్పండి. ఇస్తారు ఏ రకంగా?
దానికి
ఆహా లేదు సార్, ఆల్రెడీ పేమెంట్ ఇచ్చేసిండ్రు, ఏ రకంగా ఇచ్చిండ్రు అనేది
రెండు వందల వంద మీటర్ల ఎస్టిమేట్లో ఉంటుంది, దాని ప్రకారం చేయడం జరుగుతుంది.
సార్ చేయించండి కదా సార్. ఇప్పటివరకు నా రోడ్ అధ్వాన పరిస్థితుల్లో మోరి నీరు పోతలే, ఎంతో ఇబ్బంది అయితే మొత్తుకుంటున్నా.
ఇప్పుడు అది అది స్టార్ట్ చేయిస్తాం ఐదు లక్షల వరకు.
ఒకటి సార్, టౌన్ హాల్కు మీరు ఒకటి మంచి పని ఇది, మేము వద్దనట్లేదు, కావాలి కంపల్సరీ. ఇది ఒకటే కాదు, దానికి సంబంధించి సౌండ్ ప్రూఫ్ సంబంధించి అన్నీ క్లియర్ చేయాలి. ఇప్పటివరకు మేము గెలిచి ఇక్కడ కూర్చోబట్టి రెండు సంవత్సరాలు నాలుగు నెలలు అవుతుంది సార్. టౌన్ హాల్ దిక్కులేదు, పార్కు దిక్కులేదు, టవర్ దిక్కులేదు, మార్కెట్ దిక్కులేదు. మెయిన్ చౌరస్తాల కనీసం చుట్టూ ఏమైనా చేసినామంటే ఇవాళ jagtial జిల్లా అయింది. మేము చెప్పుకుంటే చెప్పుకునేది ఏమైనా ఉందా సార్? ఎందుకు లేదు సార్, లక్షలకు లక్షలు కేటాయిస్తున్నాం మనం, లక్షలు లక్షలు కేటాయిస్తున్నా వర్క్ ఎందుకు జరుగుతలే, అభివృద్ధి ఎందుకు కనబడతలే అనేది మాకు క్లియర్గా చెప్పండి. టీ గారు కానీ మీరు కానీ చెప్పండి. ఇంకా ఎన్ని రోజులు అంటే కౌన్సిల్ ఆమోదానికి, ఇంక ఇప్పుడు కౌన్సిల్ మొత్తం వర్క్ అయిపోయింది, టవర్ అయిపోయింది, మార్కెట్ అయిపోయింది, టౌన్ హాల్ అయిపోయింది, పార్క్ అయిపోయింది, వల్ల వల్లభాయ్ పటేల్ దగ్గర మెయిన్ చౌరస్తాలు అన్ని క్లియర్ అయినాయి. మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని ఎన్ని సంవత్సరాలు పడుతుందో చెప్పండి, అది కూడా పబ్లిక్ తెలవాలి. టెండర్ పిలుస్తున్నారు, దాన్ని పొడిగిస్తున్నారు, వాళ్ళు వచ్చి వర్క్ చేస్తలేరు, పెండింగ్ పడుతున్నాయి, మళ్ళీ టెండర్ పిలుస్తారు.
లేదు, అటు అటువంటిది టీచర్ ప్రెజెంట్ క్వశ్చన్ ఉందో చెప్పండి.
అట్లా వద్దు సార్.
ఒక నిమిషం, నేను సమాధానం ఇస్తా. గౌరవ సభ్యులు గారు, ఒక నిమిషం, గౌరవ సభ్యులు గారు, మీ- మీడియా పత్రికలు మా సోదరులు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, మా ప్రెసిడెంట్ లెటర్ ఇచ్చిండు కరెక్టే అని మిస్గైడ్ అవుతుంది అన్న. ఇది నేను సమాధానం చూపెట్టుకోవాలా బాధాప్తా నేను వినిపించిన మా ప్రెసిడెంట్ గారు.
చూపించుకోవద్దు మనం.
మీరు మీరు నాకు అడుగుతుంది కదా, మీరు అడిగేది నా కదా, మీరు అడిగేది నా కదా, మీరు నాకు అడిగారు కదా, మున్నా మున్నా కూర్చో.
బయట ఉండవా, బయట ఉండవా? చేసింది కరెక్ట్.
కూడా మనం ఆ టౌన్ హాల్ మొత్తం రెనోవేషన్ చేపిద్దాం, మొత్తం చేంజ్ చేపియాలి. మొత్తం ఆ.
ముప్పై లక్షలు పెట్టినాం అప్పుడు అని అనుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ లోపల మాత్రము, లోపల స్టేజ్ మా స్టేజ్ చేంజ్ చేయడానికి.
ముప్పై లక్షలు పెట్టి సెట్ చేసినట్టయితే ఇప్పటికే ఎవరు రావట్లేదు. ముందుగా మనం ఏదైతే వాస్తు దోషం అని అంటున్నారో దాన్ని క్లియర్ చేసుకున్న తర్వాత పబ్లిక్ మనం ఫ్రీగా అంటే కౌన్సిల్లో అప్రోచ్ చేసుకొని ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ కానీ ఫ్రీగా ఇచ్చినట్టయితే పబ్లిక్ కొంచెం అలవాటు పడిన తర్వాత ముప్పై లక్షలు షెడ్ పెట్టేస్తే దానికి ఉపయోగంలో తీసుకున్నట్టు తీసుకొచ్చినట్టు అవుతుంది. అదే ఇప్పుడే షెడ్ వేసినట్టయితే సార్ ఎస్టిమేషన్ వేసిండు, దీని తర్వాత ఒకవేళ పబ్లిక్ మనము వాళ్ళు అలవాటు అయితేనే కదా మనం షెడ్ వేసినా అని ఉపయోగంలోకి వస్తుంది. ముందే అదే పెట్టిన తర్వాత ఇది అట్లే ఉంది ఎవరు రాకపోతే.
అన్నది అసలు ప్రజల టౌన్ ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు దాంతో. కాబట్టి మీరు.
కానీ తొందరగా త్వరగా చేసేటట్టు చేయండి సార్.
అదే ఉద్దేశంతో.
టెన్త్ వార్డు మా వార్డు ఉర్దూ మీడియం ఇక్కడ పిక్కు బజార్ స్కూల్ కాడ ఉంటుంది. మేము అక్కడ మనం పోయినాం. యుద్ధ ప్రతిపాదికన అక్కడ మొత్తం మురికి నీళ్లు పొరాల పిల్లలకి అందరికీ ఆ నీళ్ళతో దోమలు వస్తున్నాయని చెప్పి మనం మొరం పోయమని చెప్పినాం. పోయి అధ్యక్ష
ఉంది కదా అంటున్నా. లే నీ బాధ అంటే ఇప్పుడు ఉందన్న బాధనా లేదని బాధ నాకు అర్థం కాలేదు.
ఉంది.
అసలు చేయడానికి రెడీ పెట్టాను నేను. పెండింగ్ అప్రూవల్ పెట్టిన తర్వాతనే పెండింగ్ డి గారు డి గారు ఒక నిమిషం, వీక్లీ బజార్ స్కూల్ని నేను పెండింగ్ అప్రూవల్ పెట్టినా లేదా?
దోమలతోనే ఆ పొరాలకు పిల్లలకు
ఒక్క నిమిషం దేవేంద్ర నాయక్ గారు, ఒక్క నిమిషం దేవేంద్ర నాయక్ గారు మాత్రమే దేన్ని చేయాలనేది మనం డిస్కస్ చేద్దామన్న. ఒకసారి వీటితో కూడా మాట్లాడతాను నేను. ఫస్ట్ మనము ఇంతవరకు లాస్ట్ లాస్ట్ టైం బడ్జెట్ లో కూడా మనకు శిశు సంక్షేమానికి రెండు ఇరవై లక్షలు ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. ఈసారి మనం రెండు లక్షలు అంటే మొట్టమొదటిసారిగా మనం స్టార్ట్ చేస్తున్నాము, రెండు లక్షలు తీసుకోవడం జరిగింది. నేను ఆర్డీ గారితో కూడా అంటే మనం చేయడం అనేది అధికారులకు ఇబ్బంది కాకుండా ఏ ఎలాంటివి చేస్తే అధికారులకు ఇబ్బంది కాదని నేను ఆర్డీ గారితో కూడా మాట్లాడినా. మీరు శిశు సంక్షేమానికి ఏదైనా ఖర్చు పెట్టుకోవచ్చు అని చెప్పడంతో ఈ రెండు లక్షలు కేటాయించడం జరిగింది.
ఇలా ఒకటి నుండి నూట పద్నాలుగు అనేది వర్క్లే వచ్చినాయి మేడం. తర్వాత మళ్ళీ రెండు నుంచి నాలుగు ఎనిమిది తొమ్మిది పన్నెండు అవేంటి?
ఇది ఆల్రెడీ ఇంతకుముందు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేదు మనకి, పట్టుకోము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది
అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయింది మనకు మొత్తం పోయిన ఎనిమిది నెలల. కానీ గౌరవ చైర్పర్సన్ ఏం చేశారంటే ఒక్కొక్క వాళ్ళ రెండు వస్తే అందరికి కూడా సమానంగా నాలుగు లక్షలు పెట్టమని డి గారిని ఆదేశాలు చేయడం జరిగింది.
టెండర్ ఎందుకు కాల్ఫర్ చేయాల్సి వచ్చింది, అంత అర్జెంట్ వర్క్స్ అవి అనేది క్లియర్గా చెప్పండి.
నేను
జరిగింది కానీ దానికి ఏం లేదు.
టెండర్
అది మీ మీకు మీ దానిలో మీ మీ వార్డ్స్ కూడా ఉన్నాయి, మీ వార్డ్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
ఆహా, ఉన్నాయి మేడం, నేను ఉన్నాయి. ఇవాళ మీరు చేసిన చిన్న మిస్టేక్
చేసినా కూడా మనం ఛాలెంజ్ చెప్పద్దు. వాళ్ళు రాసిన దానికి మనం ఖండిస్తూ పోతే ఇబ్బంది అని అది మనం ఉన్నాయి. టవర్ కూడా కొన్ని చేసాము మనం, ఒక శ్మశాన వాటికలో ఒకటి, కొన్ని మన చిన్న మినీ ట్యాంకులు పెట్టడం జరిగింది. కానీ మిగతా
పనులకు నాకు సంబంధం లేదు. అవును, ఒకటి రెండు పొరపాట్లు ఉంటే ఉండొచ్చు.
ఏవి అదే నాకేమడిగారంటే అడిగింది
నేను చెప్పండి వినండి సార్. కొత్తగా పిలిచే టెండర్లు మాత్రం నిబంధనల మేరకు నిర్వహిస్తున్నా. ఉన్న పనులు బట్టి అంచనాలు రూపొందించడం మా నుంచి పనులు పూర్తి చేస్తేనే బిల్లులు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
అవును,
అవును సార్, మరి తప్పే జరగట్లే కదా. ఒకటి రెండు తప్పులు జరిగినా మీరెందుకు నాలుగు వందల నలభై తొమ్మిది ఒకటి.
తప్పుడు కాదు,
ఇంకొకటి సార్, వార్డ్ నెంబర్ ముప్పై రెండు నూట ఎనిమిది ఒకటి. దీనిలో కూడా మళ్ళా కింద కిలా కందకం ప్రక్కన భద్రత నిమిత్తం ప్రహారీ గోడ అన్నారు. అంటే ఇది రెండు లక్షల వరకే కదా సార్?
అది అది వేరే, ఇది వేరే, సైట్లే వేరమ్మా.
అవును సార్, సైట్ సైట్ ఒకటి కాదా సార్?
కాదు కాదు, ఇది
కాదు
అంటే కిలా
ఇది కిలా కింద, కిలా మీద. అది నూట ఎనిమిది
నూట మూడు సార్, నూట మూడు ఒకటి, నూట ఎనిమిది ఒకటి.
నెలకి ఇరవై వేల రూపాయలు చొప్పున మనం కిరాయి పద్ధతిగా తీసుకున్నాం. ట్రిప్పులు కొడతలే, ఉట్టి ఉంటున్నాయి, పేమెంట్ చేస్తారా మరి?
చేసేది లేదు.
మున్సిపల్ రికార్డ్ ఇది.
రెండు తీసుకోవాలి, రెండు బంద్ చేయాలి. నాలుగు ట్రాక్టర్లు అంటే రెండు ట్రాక్టర్ల పని ఉండలేదు, ఒక్క ట్రాక్టర్ కూడా పని ఉండలేదు. చూడండి మీరు,
ఉన్న వరకు మనం చెట్లకు వాడుతున్నాం మనము.
చూడండి ఇలా చూడు, ఉట్టిగానే ఉంటున్నాయి.
ఏమైంది? వాడు మాట్లాడుతున్నాడు
ఎనిమిది నాడు తొమ్మిది నాడు ట్రాక్టర్లు ఉట్టిగానే ఉన్నాయి.
పని చెప్పదే
ఏ పని చెప్పొద్దు, అవసరం పడతా పని చేయమంటున్నా. రెండు తీసుకోవాలి, నాలుగింటికి పని లేదు, రెండు తీసుకోవాలి, రెండు బంద్ చేయాలి అంటున్నా. మాకు కాదు పంపిస్తారు, మీతో అవసరం లేదు మాకు డబ్బులు ఆట. రెండు తీసుకోండి, రెండు బంద్ చేయాలి, రెండు ట్రాక్టర్లు తీసుకోవాలి. చూడండి మీరు పని చేస్తే ఉట్టిగానే ఉన్నాయి. డీజిల్ వేస్ట్, దీనికి డీజిల్ వేస్ట్. నెలకు ఇరవై వేలు ఇస్తున్నారు, డీజిల్ పోస్తుంది.
ఇబ్బంది మాత్రం మాకు మాకు మాత్రం పెట్టకండి.
మరి ఉట్టిగానే ఉంటున్నాయి అంటున్నా, ఉట్టిగానే ఉంటున్నాయి, ఉట్టిగానే ఉంటున్నాయి.
మీరు మాత్రం ఖచ్చితంగా నేను అడుగుతున్నాను.
ట్రిప్ వైజ్ ఫైనల్ చేయండి మరి, ట్రిప్ వైజ్ ఫైనల్ చేయండి.
ఆనర్ రైతులు కాబట్టి చెక్కులు రాస్తే కరెంటు వాళ్ళు పోల్లు ఎలక్ట్రికల్ థర్డ్ వైర్ లాగడం జరుగుతుంది. అది
మరి ఇప్పుడు డ్యామేజ్ అవ్వాలి కదా, మీరు కూడా ఏదైనా రిస్క్ అయితే ఎట్లుంటుంది? రిస్క్ అయ్యేదాకా స్పందన ఉండదా?
మీరు చెప్పి క్లైమేట్ ఇవ్వండి, మేము పెట్టిస్తున్నాము. ఒక ఇద్దరు రెండు మూడు సార్లు చాలా మార్చిండ్రు.
చిన్నగా గాలి వచ్చినా కానీ షేక్ అవుతుంది. ఏదైనా రిస్క్ అయితే మాత్రం అందరికీ ప్రాబ్లం.
మీరు నా ఫోన్ నంబర్ ఇవ్వండి, రేపు వచ్చి చూసి ఇవ్వండి.
చూడండి.
ఏఈ గారు ఐదుకల్ క్వార్టర్ కమిషనర్ గారి క్వార్టర్ మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపల్ క్వార్టర్స్ నడుస్తున్నాయి. దీన్ని ఇప్పుడు మన jagtial డిస్ట్రిక్ట్ అయింది కాబట్టి కలెక్టర్ గారికి సబ్ కలెక్టర్ ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారికి క్వార్టర్ లేదు అని చెప్పడం వల్ల మన కమిషనర్ గారి క్వార్టర్ అడుగుతున్నారు. ఇది కౌన్సిల్ తీర్మానం తర్వాత చెప్తానని నేను.
మళ్ళీ మీరు కూడా ఇబ్బంది అవుతుంది మీకు, మళ్ళా మళ్ళీ మీకు అదనంగా మేము మళ్ళీ మున్సిపాలిటీ కిరాయి కట్టాలి కదా. మళ్ళీ కిరాయి కట్టాలంటే మనకు కష్టం అవుతుంది కాబట్టి మన క్వార్టరు వాళ్ళకి ఇచ్చే లేదు సార్.
ట్రాఫిక్ సమస్య కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సేవ చేస్తున్నారు కాబట్టి ఎస్ఐ గారు వచ్చారు, ఏమన్నా ఉంటే మాట్లాడచ్చు. రాజేశ్వరరావు గారు.
Jagtial పట్టణం ఇలా జిల్లా అయింది, కానీ మన రోడ్డు వెడల్పు లేవు. గతంలోకి వెళ్ళి అదే విధంగా ఉంది. రోడ్డు వెడల్పు చేసిన బాధ్యత మన అందరిపై ఉంది. గవర్నమెంట్ ప్రతిపాదన పంపినాం. అప్పటి వరకు చేసే వరకు అంటే మన మన సహకారంతో కానీ కౌన్సిల్ సహకారంతో మరి పోలీస్ సహకారంతో jagtial పట్టణంలో ఇలా రాంబజార్ కానీ, యావర్ రోడ్ కానీ, కొత్త బస్ స్టాండ్ కానీ, ఇలా మార్కెట్ రోడ్ కానీ ఆ ప్రాంతాలంతా ట్రాఫిక్ వారు ఉండి ఆ బండ్లన్నీ లోపల పెట్టుకొని వెహికల్స్ అంటే దుకాణదారులు కానీ అందరికి చెప్పడం జరిగింది. కానిస్టేబుల్ కానీ ఎస్ఐ గారు వచ్చినాక ట్రాఫిక్ ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేస్తున్నారు, వెయ్యి.
వెయ్యి వెయ్యి
దాంతో చాలా ఇబ్బంది అవుతుంది, అంటే ఒక భారం అవుతుంది. కానీ మీరు ఏదైతే చట్టం ప్రకారం ఉంటో దాన్ని నడుచుకున్న jagtial ప్రజలు అందరూ ఉన్నారు. కానీ మార్కింగ్ ఏర్పాటు చేసిన ఇబ్బంది ఉండదు వాళ్ళకి.
తర్వాత మార్కెట్ యార్డ్, మార్కెట్ సర్కిల్, తర్వాత అంగడి సర్కిల్, ఇక్కడ కంపల్సరీ మీరు, ఎందుకంటే వెహికల్స్ అసలు రోడ్డు కూడా ఉంది, వెడల్పు రోడ్డు ఉంది, ఇక్కడ లేనది కాదు. ఇవి ఉన్నా కూడా ఈ మార్కింగ్ లేకుండా చాలా మంది అందరితో పాటు నేను నేను కూడా పట్టే మామూలు పక్క కాగినందుకు వెయ్యి రూపాయలు వేస్తే నేను కూడా కట్టాల్సి వచ్చింది. తప్పులే కట్టడం కడదాం, దానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు మార్కింగ్ లేకపోవడం అనేది చాలా అది ఇబ్బంది సమస్య. అది తప్పకుండా మీరు మీ ట్రాఫిక్ దృష్టి తీసుకెళ్ళి అది
స్కూల్కి షిఫ్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
స్కూల్ ఉంది కదా, ఓల్డ్ బస్ స్టాండ్ ఉంది కదా, అక్కడ నుండి అది ప్రపోజల్ మీరు పంపిస్తే బాగుంటుంది స్కూల్కు.
కౌన్సిల్ అంటే అది స్కూల్కి సంబంధించింది కాబట్టి మున్సిపల్కి సంబంధించింది కాదు కదా, గవర్నమెంట్ స్కూల్ కాబట్టి మాకు సంబంధం లేదు.
ఓకే. రెండోది వచ్చేసి మన మార్కెట్ రోడ్ ఉంది కదా, టవర్ సర్కిల్ ఇక్కడ, అది రైతు బజార్ కానీ వీక్లీ బజార్ కానీ ఎందుకంటే బీట్ బజార్ కానీ తెచ్చి లోపల పెట్టి వాళ్ళ పేరెంట్స్ వచ్చిన తర్వాత పేరెంట్స్ని కౌన్సిలింగ్ చేసి రాయించుకొని పంపిస్తున్నాం, చూస్తూనే ఉన్నారు.
అది మాట్లాడుతున్నారు
చాలా డిఫరెంట్ అయింది సార్. Thank you sir.
ఇంకోటి కొంచెం ఆ ముస్లిమ్స్ ఏరియాలో కొంచెం కౌన్సిలర్ కొంచెం మీరు పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలి. ఎందుకంటే నైట్ లెవెన్ తర్వాత అడ్డాలు పెడుతున్నారు, సిగరెట్స్ తాగుతున్నారు, ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని జరుగుతున్నాయి.
అవును సార్.
హనుమాన్ వాడ ఆ కౌన్సిలర్ కొంచెం చూసుకోండి మీరు.
అంటే ఒక వెహికల్ పెడితే ఐదు వందలు వెయ్యి ఫైన్ రాస్తే పంపిస్తారు. అది ఓకే. ఆహా, నేను చెప్పేది కొంచెం వినుర్రి. అదే మనము సెట్ బ్యాక్ లేక కట్టేటి కట్టనీయకుండా వేస్తే ఇదంతా ప్రాబ్లం ఉండదు. ఒకటి వ్యవహార రోడ్ అనేది
ఇది అన్నిటి అందరికీ అన్నిటికీ వర్తించినప్పుడు ఎంప్లాయ్ అంటాడు రెడీ ఉంటాడు.
దయచేసి సార్ నా మాట
వినండి, మీరు మీరు ఒక్కడే చెప్తేనే కాదు, దయచేసి కాదు, మీరు చెప్పినవి కూడా ఉంటాయి. సార్ ఇది మాది ఉంచండి అని ఉంటది, ఇది మంది తీసేయండి అని ఉంటది. అది పద్ధతి కాదు.
మరి నేను చెప్పిన నేను చెప్పిన నేను చెప్పిన వ్యవహార రోడ్డు వెడల్పు విషయంలో నేను చెప్పేది కొంచెం కూల్ ఉండండి.
ఏదన్నా క్లారిటీ వినండి, మీరు నేను చెప్పింది విన్నాక నేను మీరు చెప్పేది వింటాను.
వ్యవహార రోడ్డు కానీ ఈ రోడ్డు వెడల్పులా ప్రాణం పోతే మళ్ళీ వస్తుందా సార్? ఒక ఇల్లు ఒక ఇల్లు సగం గుల్ల కొడితే నష్టం పోదు, నష్టం ఏమైతే ఏం కాదు, ప్రాణం పోతే తిరిగి వస్తుందా?
దేనికైనా గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, వినండి.
సార్ నా ఇల్లున్నది వ్యవహార రోడ్లో నా ఇల్లున్నది
ఇప్పుడు ఫస్ట్ నేను తీసేసుకోయా, నువ్వు పారదర్శకంగా ఉండండి.
సార్ నేను
అందరికైనా దేనికైనా చెప్తాను, వాళ్ళ రూల్స్ అంటే ఉంటే మనం పోయి ప్రత్యేకంగా పోయి తీసేస్తాను తీసేయలేము. వాళ్ళకి ఏదైతే మన గవర్నమెంట్ రాసి పంపించాం, మనకు రావాలి కదా.
మరి ఎట్లా చేద్దాం? తీసేయాలి, మీరు తీసేయాలి, ఎట్లా చేద్దాం? ఓనర్ అవుతుంది సార్.
ఎట్లా చేద్దామంటే మన గవర్నమెంట్ రాసి పంపించాం, మోటివేట్ చేద్దాం, అందరూ ఉండి రండి, అందరు మోటివేట్ చేద్దాం.
సార్ ఎక్కడ చేద్దాం? ఇది కాదా? ఇది మోటే, ఇది మాట్లాడుకునే సమస్య కాదా?
కాదు కాదు కాదు, బిల్డింగ్ అందరిది ఉంటాయి, అందరిది బిల్డింగ్ ఉంటాయి, కొంతమంది ఉంటాయి.
ఏడ మాట్లాడుకున్నాడు?
మనం రిక్వెస్ట్ చేద్దాం, అందరం పోదాం సార్, మీరు వెనుక పోదాం, డిస్కస్ చేద్దాం, అందరు రిక్వెస్ట్.
ఎన్ని రోజులు సార్? పది ఈ బాగా ఫైన్ కడతారు, ఈ ఇరుకు సందులలో తప్పయి.
దాని గురించి మాట్లాడుతున్నారు. ఒక నిమిషం విన్న తర్వాత మీరు మాట్లాడుతున్నారు.
దానికి మ్యాపులు తయారు చేయడం జరిగింది. ఇటు ప్రతిపాదనలు డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ పంపించి అక్కడ నుంచి గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. అక్కడ నుంచి మనకు జియో కానీ ఆర్డర్స్ కానీ వస్తే ఎవరైనా కానీ
జీరో సెట్ బ్యాగా.
అది గవర్నమెంట్ అది ప్రతిపాదన మనం తీసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కాన్సెప్ట్ తీసుకొని మనం తీసేయవచ్చు.
There is sir one feet ఎంతకు?
వంద ఫీట్ల.
Already master.